మరొక విషయం రాస్తున్నాడు ఇక్కడ, ధనాపేక్ష లేని వారై ఉండుడి, ధనాపేక్ష లేని వారై తృప్తిగా ఉండుడి. ఎందుకు ఈ మాట చెప్పాడు? సడన్గా మ్యారేజ్ కోసం చెప్పి వెంటనే మనీ కోసం ఎందుకు చెప్తున్నాడు? సగం కాపురాలు ఎక్కడ పాడైపోతున్నాయో చెప్పినా మనీ విషయంలోనే పాడైపోతున్నాయి. సగం కాపురాలు మనీ విషయంలోనే పాడైపోతున్నాయి. నేను న్యూస్ చూసాను, తమ్ముడు పంపలేదు. తనకి డబ్బులు అవసరం ఉందని తన భార్యని వ్యభిచారం చేయమన్నాడు మనీ విషయంలో. పాకిస్తాన్లో ఇదిగో మహిళలకు ఉద్యోగం చేయాలని మహిళలకు ఉద్యోగాలు ఇచ్చారట. అనేక మంది మహిళలకు ఉద్యోగాలు ఇస్తే గృహ పరిపాలన జరిగించాల్సిన కొంతమంది బయట ఉద్యోగాలు చేయడానికి వెళ్తే, ఇదిగో పాకిస్తాన్లో జరిగిన న్యూస్ చెప్తున్నాను, గృహ పరిపాలన జరిగించాల్సిన ఈ పిల్లలు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తే, ఉద్యోగాలు చేసి అక్కడితో ఆగిపోలేదు, అక్రమ సంబంధాలు పాకిస్తాన్లో ఎక్కువైపోయాట. దాని వలన విడాకుల రేటు పర్సంటేజ్ పెరిగిపోయిందంట. చూసారా, చాలామందికి చేసే పొరపాటు ఏంటి చెప్తున్నా, కేవలం సంపాదన పేరుతో భార్య భర్తలు దూరంగా ఉంటారండి. ఎప్పుడో నెలకు ఒకసారి కలుసుకుంటారంట, ఎప్పుడో వారానికి ఒకసారి వస్తారట. ఆ శనివారం వచ్చి బిర్యానీ తినడానికో రెస్టారెంట్కో, ఆదివారం శనివారం మళ్ళీ సోమవారం వెళ్ళిపోతారంట. ఇలా గ్యాప్ ఇచ్చారంటే నేను చెప్తాను, సాతాను కూడా చాలా త్వరగా వస్తాడు. కలిసి సంపాదించిన 100 రూపాయలు ఇద్దరు కలిసి సంపాదించండి. ఆవిడ విదేశాల్లో ఉంటుంది, నేను ఇండియాలో ఉంటాను, నేను ఇండియాలో ఉంటాను, ఆయన విదేశాల్లో ఉంటారంటే త్వరలోనే పోతారు మీరు. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. చాలామంది చేసి తప్పు చెప్తున్నా, మీ మధ్య గ్యాప్ ఉండకూడదు. మీరు కలిసి సంపాదించిన 100 అయినా కలిసే ఉండాలి. నెలకు లక్ష సంపాదించిన ఎవడికి కావాలి లక్ష? కాపురం కుదరలేనప్పుడు కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి 24 అవర్స్ ఉద్యోగాలు చేస్తూ ఓవర్ నైట్ డ్యూటీలు చేస్తూ సంపాదించి భర్త ఒకవైపు కష్టపడుతుంటే ఆ భర్త లేని సమయాన్ని వేరొకడికి ఇచ్చి కాపురాలు పాడు చేసుకున్న బుద్ధి లేని గాడిదలు లేరు. తన బాగుండాలి, తన పిల్లలు బాగుండాలని తన ఆలోచించి తన కొరకు కూడబెడుతుంటే ఇంటికాడుండి కునుకుతూ భయంకరమైన నీచమైన పనులు చేసే స్త్రీలు లేరు. ఎక్కడో కువైట్కి పోయి ఆడదన కూడా చూడకుండా ఎక్కడో కువైట్కి పోయి అక్కడ కష్టపడి తన భర్త బాగుండాలి, తన బిడ్డలు బాగుండాలని ఆమె అక్కడ గొడ్డ సాకరీ చేస్తుంటే ఈడు ఎక్కడుండి ఈ ఈదుల్లో తిరిగి పనికి మాలినోడు ఇంకొక దాంతో సంబంధం పెట్టుకుంటాడు. ఎందుకు ఇలా జరిగింది? మీరు డబ్బులు తర్వాతన్నా సంపాదించండి, కానీ నీ కాపురాలు పోయిన తర్వాత డబ్బు సంపాదిస్తే ఎవడికి కావాలి? అందుకే ధనాపేక్ష లేని వారై ఉన్న దానితో తృప్తిగా ఉండండి, దూరంగా ఉండకండి. ఏం సంబంధం వచ్చింది నీకంటే ఈడు చెప్పాడట ఎన్ఆర్ఐ సంబంధం వచ్చిందంట. ఆగు తెలుస్తుంది, ఎన్ఆర్ఐ సంబంధం వచ్చింది, రకరకాల సంబంధం వచ్చింది, కాపురాలు ఇందుకే పాడైపోతున్నాయి. నేను ఈ మాట తెగించంటున్నాను, నా మీద ట్రోల్స్ జరగచ్చు, కానీ తప్పదని నేను అంటున్నాను. ఉద్యోగాల పేరుతో ఉద్యోగాలకు వెళ్ళిన వారే కొలీగ్స్తో అక్రమ సంబంధాలు పెట్టుకున్న కేసులు లేవు. ఎందుకు లేవు చెప్పండి? ఎందుకు లేవు? ఉన్నాయి.
ఎవరు అన్నారు ఈ మాట? ఇది పెద్దలు అన్న మాట నేను అంటున్నాను. మగోడు బయటికి వెళ్ళక చెడిపోయాడట. నెక్స్ట్ నన్ను అడగండి. మగోడు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళక ఇంట్లో ఉంటే చెడిపోతాడట. జాగ్రత్త. దేవుడు ఎందుకు చెప్తున్నాడు, పెద్దలు ఎందుకు చెప్తున్నారు? అనుభవాలతో చెప్పారు పెద్దలు ఇవన్నీ. దేవుడు భక్తుల అనుభవాల్లోంచి మాటలు రాయించాడు. ధనాపేక్ష లేని వారే తృప్తి కలిగి ఉండు, తృప్తి కలిగి ఉండు. డబ్బు జాగ్రత్త, డబ్బు విషయంలో జాగ్రత్త, పాన్పు విషయంలో జాగ్రత్త. టైం ఇవ్వండి, ఒకరికొకరు టైం ఇవ్వండి. ఎప్పుడో ఉన్నామండి, ఎప్పుడో ఇంకా అలా ఉన్నామండి, ఇప్పుడు లేవండి పెళ్ళైన కొత్తలు అంటే జాగ్రత్త. 60 ఏళ్ళ జీవితం వచ్చిన భార్య భర్తల మధ్య ఆ బంధం అలా ఉండాలి. ఇందాక ఒక వార్త చూశాను, నాకు సత్యాన్ని పంపించాడు ఇవన్నీ, మరి ఎక్కడ సంపాదించాడో ఇవన్నీ. ఇందులో ఒక వార్త పంపించాను. 65 సంవత్సరాలు, సుమారు 65 సంవత్సరాలు సెవిటోళ్ళగా యాక్ట్ చేశాడట వాళ్ళ భార్య దగ్గర. 65 సంవత్సరాలు తర్వాత తేలిందట, 65 సంవత్సరాల సెవిటోళ్ళలాగా. ఎందుకు అలాగ అయిపోయాడు? ఎలా పోతాడు నస అన్నాడు. ఇలాగే బాగుంది, దీనికి వినమల్లేంటంటే ఇంకేమంటలేదని ఊరుకున్నాడు. ఇంకంత 65 సంవత్సరాలు, 65 సంవత్సరాల వయసు ఎత్తేంత వరకు, 65 సంవత్సరాల వయసు ఎత్తేంత వరకు, మరి 40 సంవత్సరాలు ఉందో 30 సంవత్సరాలు ఉందో వాళ్ళ కాపురం, 40 సంవత్సరాలు చేస్తారు, 50 సంవత్సరాలు కాపురం తెలియదు, కానీ 65 సంవత్సరాల వయసు ఎత్తే చెవిటోళ్ళలాగే ఉన్నాడట. నేను అడుగుతున్నాను, నీ భర్త నీతో ఉండాలనుకోవట్లేదంటే నువ్వే పాడు చేసుకుంటావు. నీ భార్య నీతో టైం గడపలేకపోతుందంటే నీ డబ్బు నీ సంపద నువ్వే పాడు చేసుకుంటావు.